Pamarru నియోజకవర్గంలో ఏదైతే సమస్య ఉందో, 80% రైతువారీగా ఉన్న మా నియోజకవర్గం ప్రతి చోట ప్రతి గ్రామంలో పండించిన ఉత్పత్తులు బయటికి తీసుకురావాలంటే లింక్ రోడ్లు, డొంక రోడ్లు కావాలి అధ్యక్ష. మరి ఒక కిలోమీటర్ లింక్ రోడ్డు, డొంక రోడ్లు చేయాలంటేనే దాదాపుగా 20-30 లక్షలు ఖర్చు అవుతుంది. 80% రైతువారీగా ఉన్న నియోజకవర్గం, దాని మీద మరి ప్రత్యేకంగా అగ్రికల్చర్కి సంబంధించి ఏదైతే మార్కెట్ యార్డ్ సెస్ డబ్బులు కానీ ఏదో రకంగా ఆ లింక్ రోడ్లు రైతులకు అందిస్తే అందరూ కూడా రైతులందరికీ కూడా మనం వాళ్ళకి వాళ్ళ కోరికలు తీర్చిన విధంగా ఉంటాం అధ్యక్ష. వీటితో పాటు అధ్యక్ష, ఏదైతే ఆర్ఎంబీ మంత్రి గారు ఉన్నారు, ఇక్కడ ఆర్ఎంబీ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. శిథిలావస్థలో ఉన్న వంతెనలు అధ్యక్ష, మా Pamarru నియోజకవర్గంలో బ్రిటిష్ కాలం నాటి నుంచి కట్టిన వంతెనలు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని ఏదో రకంగా నిర్మించుకుంటున్నాం. ఇప్పటికే 1 కోటి రూపాయలు శాంక్షన్ అయింది. ఒక వంతెన 9 నెలల్లోనే చరిత్ర సృష్టించే విధంగా ఒక వంతెన కట్టుకున్నాం అధ్యక్ష. మరి ఇంకా 4-5 వంతెనలు ఉన్నాయి, వాటికి కూడా మరి టెండర్ స్థాయి అంటున్నారు. అదేవిధంగా అడిషనల్ ప్లాన్ కానీ, లేకపోతే ఇంకా వేరే గ్రాంట్స్ కానీ, లేదా 16th finance కానీ ఏదో గ్రాంట్ అంటున్నారు. కానీ త్వరగా వాటిని యుద్ధ ప్రాతిపదికన వచ్చే విధంగా చూడాలని. అదేవిధంగా రోడ్లు కూడా అధ్యక్ష, కూచిపూడి మొవ్వ రోడ్డు 60 లక్షలు గుంతలు పూడ్చమని ఇచ్చారు అధ్యక్ష. మరి దాని 5 కిలోమీటర్లు సరిపోలేదు అధ్యక్ష. అదేవిధంగా ఇంకా చాలా రోడ్లు ఉన్నాయి అధ్యక్ష.